So hi guys, welcome to our YouTube channel. First జనరేషన్లో సూపర్ స్టార్ అయిన పవర్ స్టార్ Pawan Kalyan గారు, ఇంకా సూపర్ స్టార్ Mahesh Babu, వీళ్ళైతే ఫస్ట్ టైర్ 1 హీరోస్లో ఎంట్రీ ఇచ్చి చాలా క్రేజ్ మన టాలీవుడ్కి చాలా పెద్ద హిట్స్గా వచ్చి ఇండస్ట్రీ అయితే ఇచ్చాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరిలో ఎవరికి ఎన్ని 100 కోట్ల గ్రాస్ సినిమాలు ఉన్నాయో మాట్లాడుకుందాం. గుర్తుపెట్టుకోండి, నేను షేర్ మాత్రం చెప్పట్లే, ఓన్లీ గ్రాస్ బట్టి అయితే చెప్తున్నా. ఎవరు నంబర్ 1 తెలిసిపోతుంది, లాస్ట్ వరకు చూడండి. ముందుగా వీళ్ళిద్దరిలో ఫస్ట్ కొట్టింది మన సూపర్ స్టార్ Mahesh Babu గారు దూకుడు ఫిల్మ్తో. ఈ సినిమా అయితే 101 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా ఆడుతుందని అనుకున్నారు, ఒక 70 కోట్లు 80 కోట్ల గ్రాస్ వస్తుంది అనుకున్నారు, కానీ 100 కోట్ల గ్రాస్ వస్తుందని ఎవరు కూడా అనుకోలే. కానీ బ్లాక్ బస్టర్ అయిందని చెప్పుకోవచ్చు. లాంగ్ రన్లో అయితే ఫ్యామిలీ ఆడియన్స్ అయితే బాగా కనెక్ట్ అయ్యారు. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఇంటి నుంచి బయలుదేరారు ఈ సినిమా చూడనికి. ఆ లెవెల్లో అప్పుడు అయితే మన సూపర్ స్టార్ Mahesh Babu గారు క్రేజ్ అయితే ఉండే అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ వచ్చేసరికి శ్రీమంతుడు. ఈ సినిమా కూడా 130 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. Mahesh Babu గారు వస్తున్నాడు అంటే పక్కా అది 100 కోట్ల గ్రాస్ కొట్టే వెళ్తాడని కాన్ఫిడెంట్. ఆ లెవెల్లో అయితే ఈ సినిమా అయితే ఆడింది అని చెప్పుకోవచ్చు. ఇది నాన్ బాహుబలి 2 ఇండస్ట్రీ 2015లో వచ్చి మన బాహుబలి సినిమా తర్వాత ప్లేస్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. రీజనల్ ఫిల్మ్లో ఇది ఒక ఇండస్ట్రీ సినిమా అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. Mahesh Babu గారి లుక్స్ కావచ్చు, ఎమోషన్ కావచ్చు, ఆ స్క్రీన్ ప్లే కావచ్చు, అప్పటి వరకు ఇలాంటి స్టోరీ కాన్సెప్ట్తో ఏ సినిమా రాలే అని చెప్పుకోవచ్చు. అలాంటి కాన్సెప్ట్తో Mahesh Babu గారు వచ్చి ఇండస్ట్రీ అయితే కొట్టిండని చెప్పుకోవచ్చు. ఇది సెకండ్ 100 crores for Mahesh Babu గారు అని చెప్పుకోవచ్చు. థర్డ్ వచ్చేసరికి స్పైడర్. ఒక డిజాస్టర్ మూవీతో 100 కోట్ల గ్రాస్ కొట్టాలంటే ఒక సూపర్ స్టార్ Mahesh బాబుకి సాధ్యమని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూవీకి మన తమిళనాడులో కావచ్చు, మన టాలీవుడ్లో కావచ్చు, పెద్ద డిజాస్టర్ టాకే వచ్చింది. అయినా సరే ఆ టాక్తో కూడా 100 కోట్ల గ్రాస్ కాదు, 120 కోట్ల గ్రాస్ కొట్టి చూపించిండు మన సూపర్ స్టార్ Mahesh Babu గారు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమా బ్లాక్ బస్టర్ టాక్ వచ్చి ఉంటే మన తెలుగులో అయితే ఇండస్ట్రీ అయ్యే బొమ్మ ఇది. ఆ లెవెల్లో భారీ ఎక్సెప్టేషన్తో ఈ సినిమా అయితే రావడం అయితే జరిగింది అని చెప్పుకోవచ్చు. ఇది super star Mahesh Babu third 100 crore film. Next వచ్చేసరికి భరత్ అనే నేను, మళ్ళీ సోషల్ మెసేజ్ ఫిల్మ్తో అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. భరత్ అనే నేను మూవీతో ఈ సినిమా అప్పుల్లోనే 160 కోట్ల గ్రాస్ కొట్టి బాబుకున్న క్రేజ్ మన టాలీవుడ్లో ఓవర్సీస్లో అయితే చూపించింది అని చెప్పుకోవచ్చు. అలాంటి క్రేజ్ అప్పుల్లో అయితే బాబుకి అయితే ఉండే అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా వచ్చి ఏ రికార్డు మిగలకుండా 180 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. బాబు ఫ్యాన్ ఫాలోయింగ్ అప్పుడు అయితే మామూలు ఉండేది కాదు. ఇది మన బాబుకి ఫోర్త్ 100 crores movie అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఫిఫ్త్ వచ్చేసరికి మహర్షి, మళ్ళీ ఒక సోషల్ మెసేజ్ ఫిల్మ్తో వచ్చి మళ్ళీ 100 కోట్ల గ్రాస్ కొట్టి చూపించిండు సూపర్ స్టార్ Mahesh Babu గారు అని చెప్పుకోవచ్చు. ఇది కూడా back to back for super star Mahesh Babu గారు అని చెప్పుకోవచ్చు. ఇది 180 కోట్ల గ్రాస్ బద్దలు కొట్టి మన బాబు క్రేజ్ ఓవర్సీస్ ఇంకా మన టాలీవుడ్లో ఏ లెవెల్లో తన క్రేజ్ అనుభవిస్తున్నాడు చూపించిన ఫిలిం ఈ మహర్షి అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అప్పుల్లోనే ఇదైతే చాలా పెద్ద రికార్డ్స్ అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు. నైజాం సీడెడ్‌లో మన బాబు మొత్తం సోషల్ మెసేజ్ సినిమాతో వచ్చి బ్యాక్ టు బ్యాక్ 100 కోట్ల గ్రాస్ మూవీస్ కావచ్చు, షేర్స్ కొట్టుకుంటూ అయితే వచ్చిండని చెప్పుకోవచ్చు. కానీ ఫ్యాన్స్‌కి అయితే చాలా డిసప్పాయింట్ అయితే అయిందని చెప్పుకోవచ్చు ఇక్కడి నుంచి. అందుకోసం బాబు ఈసారి మాస్ ఫిల్మ్‌తో రావాలి, ఒక మంచి కాన్సెప్ట్‌తో రావాలని బాబు అయితే సంక్రాంతికి దిగిండు 2020. అదే సరిలేరు నీకెవ్వరు. ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. లాంగ్ రన్ వరకు అయితే 230 కోట్ల గ్రాస్ బద్దలు కొట్టిందని చెప్పుకోవచ్చు. బాక్స్ ఆఫీస్ దగ్గర చాలా రికార్డ్స్ అయితే నైజాం సీడెడ్‌లో అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు. ఇక ఓవర్సీస్ కింగ్ మన బాబు అలాంటి రికార్డ్ అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా 130 కోట్ల షేర్ అయితే బద్దలు కొట్టిందని చెప్పుకోవచ్చు. చాలా రికార్డ్స్ అయితే బ్రేక్ చేసింది, చాలా కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇది ఒక మాస్ ఉర్ర మాస్ సినిమా అని చెప్పుకోవచ్చు. బాబు విశ్వరూపం చూపించారు ఈ సినిమాలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి సిక్స్త్ వచ్చేసరికి సర్కారి వారి పాట, మళ్ళీ ఒక సోషల్ మెసేజ్ ఫిల్మ్స్ అయితే వచ్చేసింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈసారి అలా ఇలా కాదు కూడా చాలా యావరేజ్ టాక్ అయితే రావడం అయితే జరిగింది. ఫ్యాన్స్ కూడా ఆశలు అయితే వదులుకోవడం అయితే జరిగింది. అయినా సరే 180 కోట్ల గ్రాస్ కొట్టి ఒక యావరేజ్ ఫిల్మ్‌తో యావరేజ్ చేసిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అది బాబుకున్న క్రేజ్ అప్పుల్లో. ఇంకా నెక్స్ట్ సెవెంత్ ఫిల్మ్ వచ్చేసరికి గుంటూరు కారం. ఈ మూవీకి డిజాస్టర్ టాక్ రావడం అయితే జరిగింది. కానీ లాంగ్ రన్ వరకు అయితే యావరేజ్ అయింది. డిజాస్టర్ టాక్‌తో హిట్ కొట్టడం, యావరేజ్ కొట్టడం ఓన్లీ బాబుకే సాధ్యమని చెప్పుకోవచ్చు. ఈ సినిమా వచ్చేసరికి 190 కోట్ల గ్రాస్ అయితే బద్దలు కొట్టిందని చెప్పుకోవచ్చు. షేర్ అయితే 100 కోట్ల షేర్ అయితే దాటింది విత్ ఫ్లాప్ టాక్. అలా మన బాబు కెరియర్‌లో, సూపర్ స్టార్ మహేష్ బాబు కెరియర్‌లో 7 సినిమాలు అయితే 100 కోట్ల గ్రాస్ సినిమాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రెసెంట్ ఎక్కువ 100 కోట్ల గ్రాస్ ఉన్నాయి మనం టాలీవుడ్ హీరోస్‌లో నెంబర్ 1 ప్లేస్‌లో అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు గారు అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది తన క్రేజ్, తన స్టార్డమ్ అని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కెరియర్‌లో ఎన్ని 100 కోట్ల గ్రాస్ మూవీస్ ఉన్నాయో చూద్దాం, మాట్లాడుకుందాం. ఫస్ట్ తను 100 కోట్ల గ్రాస్ కొట్టింది గబ్బర్ సింగ్ ఫిల్మ్‌తో. ఈ సినిమా మన పవన్ కళ్యాణ్ గారికి కంబ్యాక్ ఫిల్మ్. అలానే 100 కోట్ల గ్రాస్ కూడా కొట్టింది అని చెప్పుకోవచ్చు. 135 కోట్ల గ్రాస్ కొట్టి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ క్రేజ్ ఏంటో 10 సంవత్సరాల వరకు అసలు నా క్రేజే తగ్గలేదు. ఆ లెవెల్‌లో అయితే కంబ్యాక్ అయితే ఇచ్చిండు మన పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మెగా ఫ్యాన్స్ కూడా చాలా ఆనందం అయితే వచ్చింది ఈ సినిమా హిట్ అవ్వడంతో. వాళ్ళు కూడా కంబ్యాక్ అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అప్పట్లో మన పవన్ కళ్యాణ్ గారి క్రేజ్, తన స్టార్డమ్ ఇంచు కూడా తగ్గలేదు. ఎన్ని ఫ్లాప్ వచ్చినా సరే, ఒక హీరోకి ఫ్లాప్ వచ్చిందనుకో క్రేజ్ తగ్గుతూ ఉంటది. కానీ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి అయితే క్రేజ్ అనేది ఫ్లాప్ పడే కొద్దీ పెంచుతూ వస్తుందని చెప్పొచ్చు. అలాంటి క్రేజ్. ఇంకా సెకండ్ వచ్చేసరికి అత్తారింటికి దారేది. ఇది సెకండ్ 100 కోట్ల గ్రాస్ మూవీ అని చెప్పొచ్చు. ఇది మన మగధీర ఫిల్మ్ రికార్డ్‌ని బ్రేక్ చేసి కొత్త ఇండస్ట్రీ అయింది మన టాలీవుడ్. 75 కోట్ల షేర్ గ్రాస్ వచ్చేసరికి 150 కోట్ల గ్రాస్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. ఇది పవర్ స్టార్ క్రేజ్ అంటే. ఒక సినిమా లీక్ అయి ఇండస్ట్రీ కొట్టడం అయితే అది పవర్ స్టార్ ఫిల్మ్సే సాధ్యమని చెప్పుకోవచ్చు. అసలుకి ఒక రీజనల్ మూవీతోనే ఒక మగధీర రికార్డ్ని బ్రేక్ చేసి ఇండస్ట్రీ కొట్టడం అయితే only craze of power star Pawan Kalyan గారు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమాకి అప్పుల్లో చాలా లీక్స్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అయినా సరే ఇండస్ట్రీ అయింది. ఇంకా థర్డ్ వచ్చేసరికి మన పవన్ కళ్యాణ్ గారికి థర్డ్ 100 కోట్ల గ్రాస్ మూవీ వచ్చేసరికి వకీల్ సాబ్. ఈ మూవీ కూడా వచ్చి 100 కోట్ల గ్రాస్ పైన వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది థర్డ్ 100 కోట్ల గ్రాస్ దుమ్ము లేపింది బాక్స్ ఆఫీస్ దగ్గర. ఇది ఒక రీమేక్ మూవీ అని చెప్పుకోవచ్చు. రీమేక్ మూవీతోని 100 కోట్ల గ్రాస్ కొట్టడం, రీమేక్ మూవీతోని ఇండస్ట్రీ కొట్టడం, రీమేక్ మూవీతోని హిట్ కొట్టడం ఓన్లీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సాధ్యమే అని చెప్పుకోవచ్చు. అప్పుడు తన క్రేజ్ మార్కెట్ ఆ లెవెల్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా టాప్ 4 వచ్చేసరికి లాస్ట్ 100 కోట్ల గ్రాస్ మనకి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి అదే భీమ్లా నాయక్. మన భీమ్లా నాయక్ వచ్చి అన్ని రికార్డ్ని అయితే లేపేసింది అని చెప్పుకోవచ్చు. నైజాంలో day one all time record, Pushpa 2 record, sorry, Pushpa 1 రికార్డ్ని break చేసి కొత్త ఆల్ టైమ్ రికార్డ్ అయితే సెట్ చేసింది అని చెప్పుకోవచ్చు. అప్పుడు మన power star Pawan Kalyan range, craze ఆ లెవెల్ అయితే ఉండే అని చెప్పుకోవచ్చు. 150 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. షేర్ అయితే 100 కోట్ల షేర్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ 100 కోట్ల షేర్ దాటిన ఫిల్మ్ వచ్చేసరికి భీమ్లా నాయక్ ఫర్ పవన్ కళ్యాణ్ గారికి అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలా మన పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో నాలుగు సినిమాలు అయితే 100 కోట్ల గ్రాస్ మూవీస్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలా సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి అయితే 7, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి అయితే 4. ఇంకా బ్రో ఉంది కదా భయ్యా అని అడగొచ్చు. గెస్ట్ రోల్ చేయడానికి అనవసరం. మన పవన్ కళ్యాణ్ గారు ఏ సినిమాలో అయితే హీరోగా నటించాడో ఆ మూవీస్ మాత్రమే కన్సిడర్ చేసా. మన బాబు కూడా అంతే. సో బాబుకి 7, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి అయితే 4. వీళ్ళిద్దరు ఎవరు నంబర్ 1 100 కోట్ల గ్రాస్లో మీకు తెలిసిందే, కామెంట్ చేయండి.